Hi friends, welcome to Kowsalya Boutique. ఈ రోజు వీడియోలో ఒకరు కామెంట్ చేశారండి, దానికి రిప్లైగా వీడియో చేస్తున్నాను. కామెంట్ చేసిన వాళ్ళు మీ పేరు మెన్షన్ చేయండి అండి, నాకు చెప్పడానికి ఈజీగా ఉంటుంది, ఎందుకంటే నాకు ఇక్కడ అర్థం కావట్లేదు. ఓకేనా? Back neck length five సిక్స్లో blouse cutting చూపించండి, నాకు ఫుల్ షోల్డర్ నుండి ఎలా తగ్గించాలనేది తెలియడం లేదు అన్నారు. ఎప్పుడైనా కానీ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం తీసుకోవాలండి. కస్టమర్కి షోల్డర్ పట్టి రెండు ఇంచులు ఉండాలా, రెండున్నర ఇంచులు ఉండాలా అనేది తెలిస్తే సరిపోతుంది. ఓకేనా? మనం ఎంత అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళంటే రెండున్నర ఇంచులు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు లెంత్ పద్నాలుగు, దానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి. ఓకేనా? ఇట్లా ఈ విధంగా మార్క్ చేయండి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసి కొంచెం దూరంలో మళ్ళీ మార్క్ చేయండి అనమాట. ఓకేనా? మాకు ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకే, సిక్స్ సరిపోతుందండి, షోల్డర్ సిక్స్ సరిపోతుంది. ఎందుకు ఎలాగో చెప్తాను చూడండి. సిక్స్ ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ పెట్టేసేయండి. Chest thirty four, thirty four అంటే వన్ పార్ట్ ఎంత, ఎయిట్ అండ్ హాఫ్. ఓకేనా? ఎయిట్ అండ్ హాఫ్ పెట్టండి ఈ విధంగా. Thirty four divided by four అంటే eight and half, eight and half minus one అంటే సెవెన్ అండ్ హాఫ్ అనమాట. మైనస్ వన్ అంటే సెవెన్ అండ్ హాఫ్. ఈ విధంగా ఆర్మ్ హోల్ తెలుసు, చెస్ట్ తెలుసు అనమాట. మనకి వేస్ట్ తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ ఫోర్లో నుంచి సిక్స్ ఇంచెస్ తీసేసామంటే ట్వంటీ ఎయిట్ లేదా ట్వంటీ నైన్, మీరు మీకు ఎంత ఉందో అంత పెట్టేసేయండి. ఓకేనా? ఇలా చూపిస్తున్నాను చూడండి. ఎయిట్ అండ్ హాఫ్ మార్క్ చేసాము. చెస్ట్ షోల్డర్ సిక్స్ మార్క్ చేసాం కదా, అదే సిక్స్ ఇక్కడ మార్క్ చేసేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసి చూడండి, ఈ విధంగా మార్క్ చేయండి. ఇక్కడ కార్నర్లో చిన్న సైజే కాబట్టి థర్టీ కంటే బిలో ఉంటే చిన్న సైజు కిందే వస్తుంది. ఒకటి పావు మార్క్ చేయండి. మనం పెట్టిన లైన్కి టచ్ అవ్వాలి చూడండి, ఇలా లైన్ టచ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందా లేదో చూసుకోండి. మెయిన్ బేస్ ఇదేనండి. సెవెన్ అండ్ హాఫ్ వస్తే వెరీ గుడ్, వచ్చింది వెరీ గుడ్. మీరు ఎప్పుడైనా చూసేది చెస్ట్ ఎంత ఉందో తెలిసి ఆర్మ్ హోల్ పర్ఫెక్ట్గా పెడితే ఏ ప్రాబ్లం ఉండదండి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్దవాళ్ళు అంటున్నారు అంటున్నాం కాబట్టి మనం వాళ్ళకి రెండున్నర ఉంటే బాగుంటుంది షోల్డర్ పట్టి. రెండున్నర అంటే మనం అటు హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేయడానికి ఒక పావు ఇంచి, ఇటు హెమ్మింగ్ చేయడానికి సారీ హ్యాండ్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్, హెమ్మింగ్ చేయడానికి ఒక పావు ఇంచి. రెండున్నరకి మనం ఎంత కలపాలి, ముప్పావు ఇంచు కలపాలి. అంటే మూడు పావు మార్క్ చేసేయండి. ఓకేనా? మూడు పావు మార్క్ చేసి ఇంకా మనకి ఎంత ఉంది, పావు తక్కువ మూడు ఇంచులు ఉంది. ఓకేనా? పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేయండి. మార్క్ చేసి ఇప్పుడు five six seven for example eight అన్నారనుకోండి, ఇలా ఈ విధంగా మార్క్ చేసేయండి. ఓకేనా? ఇలా మొత్తం ఈ విధంగా మార్క్ చేసేసుకుని సరిపోతుందండి. ఒకవేళ మీకు ఇబ్బందిగా అనిపించింది అనుకోండి, ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఒక పావు ఇంచు లోపలికి వచ్చేసేయండి. లోపలికి వచ్చేస్తే ఇదే లోపలికి వస్తుంది అనమాట. అట్లా మార్క్ చేసుకుంటా వెళ్తే సరిపోతుంది. అయినా పెద్దవాళ్ళంటే ఇది సరిపోతుందండి, నేను చెప్పేది ఇట్లా సరిపోతుంది, నేను ఎలాగే స్టిచ్ చేస్తాను. ఇలా రౌండ్ తీసేసి, అంటే మనం కొంచెం బ్రాడ్గా వెళ్ళామంటే ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉండదు అనమాట. ఇట్లా వెళ్ళొచ్చు, ఇక్కడ పావు తక్కువ మూడు పెట్టి మూడున్నర అలా పెట్టుకోవచ్చు. కానీ అలా పెట్టుకుంటే ఇక్కడ మన క్లాత్ ఏమి ఉండదు, ఎక్కువ బ్రాడ్ అయిపోతుంది, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది ఇదనమాట. ఇప్పుడు చూడండి ఎంత ఉంది, పావు తక్కువ మూడు ఇంచులు ఉంది, రెండున్నర అట్లా వెళ్ళే కొందికి మూడు మూడు కూడా మనం ఇంకా బ్రాడ్గా పెట్టుకుంటే మూడు కూడా, అంటే ఇక్కడ షోల్డర్ పట్టి తగ్గించుకునేటట్టు రెండున్నర పెట్టుకోవాలా, రెండు పావు పెట్టుకోవాలా అనేది వాళ్ళది ఎంత ఉందో చూసి అంత పెట్టండి. ఇలా పెడితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నడుము ఎంత, ఏడు, ఒక పార్ట్ ఎంత ట్వంటీ ఎయిట్ అంటే ఒక పార్ట్ ఏడు, దానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి, వన్ అండ్ హాఫ్ ఖర్చు అనమాట. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. ఈ విధంగా Back neck ఎంత కావాలనేది మన షోల్డర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. షోల్డర్ మనం ఎలా పెట్టుకుంటే జారకుండా ఉంటుంది అనేది షోల్డర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇన్ కేసు షోల్డర్ కానీ జారుతున్నాయి అని మీకు ప్రాబ్లం వస్తే చూడండి, ఇట్లా మనము స్టిచ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచి కిందకి స్టిచ్ చేయండి. ఇదిగో చూడండి, ఒక పావు ఇంచి ఇలా మార్క్ చేయండి, దీని నుంచి ఇలా మార్క్ చేయండి అనమాట. అంటే ఇటుకు వచ్చేసరికి ముప్పావు ఇంచి స్టిచ్ చేయాలి, ఇటు హాఫ్ ఇంచి స్టిచ్ చేయాలి. ఇదనమాట మనం ఓవర్కమ్ చేయాలంటే వాటి నుంచి అన్నిటి నుంచి మనం షోల్డర్ జారకుండా ఉండాలి అంటే ఇలా మార్క్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ పడాలి. ఇటు నుంచి ఇటు ముప్పావు ఇంచి, ఇక్కడ హాఫ్ ఇంచి స్టిచ్ వేయండి. ఇది ఓకేనా? అర్థమైంది అనుకున్నా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇంకోటి మీకు ఏం చెప్పాలంటే ఇప్పుడు డాట్స్ ఎక్కడ వేయాలని డౌట్స్ వస్తున్నాయి. డాట్స్ అంటే ఎనిమిది. ఇప్పుడు చూడండి, ఖర్చు వదిలేసి మనం ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ వస్తే ఇక్కడ ఫోర్ ఇంచెస్ లేదా ఇలా కూడా అడుగుతున్నారండి, ఇట్లా ఫోర్ ఫోర్ ఇంచెస్ ఇలా మార్క్ చేసి ఈ విధంగా డాట్ వేసేయండి. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా మోటివేట్ చేయండి. Thank you for watching.